ఈరోజే ఈరోజే శ్రీకాకుళం జిల్లాలో ఒక్కో కుటుంబానికి ఇరవై వేలు ఆర్థిక సాయం. అవును, శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభిస్తున్న చంద్రబాబు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేలు ఆర్థిక సాయం అయితే చేయబోతూ ఉన్నారు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలకు రెండు వందల యాభై ఎనిమిది కోట్లు విడుదల చేస్తున్న ప్రభుత్వం. మత్స్యకారుల సేవలో పథకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీకారం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలోని బుడగట్ల పాలెంలో శ్రీకారం చుట్టనున్నారు. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పద్నాలుగో తేదీ వేట విరామ సమయానికి సంబంధించి భృతి కింద ఒక్కో కుటుంబానికి ఇచ్చే మొత్తాన్ని పదివేల నుంచి ఇరవై వేలకు పెంచారు. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కుటుంబాలు అర్హులుగా గుర్తించారు. వీరికి రెండు వందల ఎనభై ఎనిమిది కో యాభై ఎనిమిది కోట్లు జమ చేస్తున్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు. దీంతో పాటు పది నెలల పాలనలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయితే రాబోతున్నాయి. పది నెలల కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అరవై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఆరు కుటుంబాలకు ప్రతి నెల పింఛన్లు ఇస్తున్నారు. అరవై లక్షలు అనమాట, అరవై ఎనిమిది లక్షలకు సంబంధించి. చేపల వేట నిషేధం మరణిస్తే పది లక్షల పరిహారం ఇస్తున్నారు. ఇప్పటికే అరవై మూడు మంది కుటుంబాలకు సాయం అందించారు. త్వరలో మరో ఎనభై కుటుంబాలకు ఎనిమిది కోట్లు కేటాయించనున్నారు. వేటకు వెళ్లే పడవలకు మర పడవలకు మూడు వేల లీటర్ల డీజిలు లీటర్లు, మోటార్ బోట్లకు మూడు వందల లీటర్ల చొప్పున లీటర్కు తొమ్మిది రూపాయల చొప్పున డీజిల్ రాయితీ డీజిల్ రాయితీ అందిస్తున్నారు. ఈ ఏడాది అర్హత కలిగిన ఇరవై మూడు వేల బోట్లకు యాభై వేల కోట్లు కేటాయించారు. వేటకు వెళ్లే మత్స్యకారుల రక్షణలో భాగంగా నాలుగు వేల బోట్లలో ఇక్కడ టూ వే కమ్యూనికేషన్ వ్యవస్థ తీసుకొస్తున్నారు. సాగరమాల పథకం కింద తొంభై ఏడు కోట్లతో పులికాట్ సరస్సు దగ్గర ఇరవై వేలు మత్స్యకార కుటుంబాలకు లబ్ధి చేకూరేలా సముద్ర ముఖద్వారంలో పూడికతీత పనులు ప్రారంభించారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేల రూపాయలు చొప్పున శ్రీకాకుళంలో ఎచ్చెర్లలో ఈ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.